హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రఘురామ్ అందరూ కూడా ఇంటికి వచ్చేస్తారు. ఆద్య, రామలక్ష్మి, శ్రీను ముగ్గురు హాస్పిటల్లో ఉంటారు. రామలక్ష్మి లోపలికి పోయిన శౌర్య వైపు చూస్తూ ఏడుస్తూ నిలబడి ఉంటుంది. అది చూసి ఆద్య బాధపడుతూ అలా చూస్తూ ఉంటుంది. శౌర్యనేమో లోపల టాబ్లెట్స్ ఫుల్గా మింగేసి ఉంటాడు కదా, వాటిని వామిటింగ్ చేయించడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇక లోపల శౌర్యకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. అంతలో రఘురామ్ అందరూ ఇంట్లో చాలా డల్గా బాధగా కనిపిస్తూ ఉంటారు. అప్పుడే రఘురామ్ ఆద్యకి ఫోన్ చేస్తాడు. అప్పుడు ఆద్య ఫోన్ లిఫ్ట్ చేసి హలో పెద్దనాన్న అని అంటూ ఉంటే, అమ్మ ఆద్య ఇప్పుడు ఆ అబ్బాయికి ఎలా ఉందమ్మా అని అడుగుతాడు. అలా అడిగేసరికి ఇంకా ఏమీ తెలియలేదు పెద్దనాన్న, అసలు ఇక్కడ రామలక్ష్మిని ఓదార్చాలంటే చాలా కష్టంగా ఉంది, చాలా ఏడుస్తుంది పెద్దనాన్న, మీరు ఒక్కసారి మాట్లాడండి అని అంటూ ఆద్య రామలక్ష్మి దగ్గరికి వెళ్ళి ఫోన్ ఇస్తుంది. అప్పుడు రామలక్ష్మితో మాట్లాడాలంటే చాలా గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటాడు రఘురామ్. చాలా అవమానించి చాలా బాధ పెట్టే మాటలు చాలా బాధ పెడతాడు కదా రామలక్ష్మిని, అందుకే మాట్లాడాలంటే తనకి చాలా అదిగా అనిపించేస్తూ అలా సైలెంట్ అయిపోతాడు. ఇక అప్పుడే రామలక్ష్మి ఫోన్ తీసుకొని నాన్న అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రఘురామ్ తన వాయిస్ వినేసి చాలా బాధపడుతూ ఇంకా ఫోన్కి ఇలా సౌండ్ వినిపించకుండా చెయ్యి అడ్డుపెట్టి జానకితో, జానకి రామకి సర్ది చెప్పు అని అంటూ ఫోన్ ఇస్తాడు. అప్పుడు రామలక్ష్మి అలా ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. అప్పుడు జానకి ఫోన్ తీసుకొని అమ్మ రామ అని అనేసరికి ఇంకా అప్పుడు జానకి వాయిస్ వినగానే రామలక్ష్మి అమ్మ అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ ఆయన ఎలా ఉన్నారో తెలుసా అమ్మ, నా వల్ల చచ్చిపోయే స్థితికి వచ్చేసారమ్మా, ఇప్పుడు ఏం జరుగుతుందో అని చాలా భయంగా ఉందమ్మా అని రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అలా ఏడుస్తూ ఉంటే ఇంకా జానకి ఏమో బాధపడుతూ ఇలా అంటూ ఉంటుంది, అది కాదు నువ్వు ఏమి బాధపడకమ్మా, ఆ అబ్బాయికి ఏం కాదు, మీ నాన్నగారు ఉన్నారు కదా, ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, ఆ అబ్బాయిని ప్రాణాలతో బ్రతికించుకుందాం అని అంటూ చెప్తూ జానకి కూడా ఓదారుస్తూ ఉంటుంది. నువ్వు ఏడవద్దమ్మా, నువ్వు ఏడవకు అని అంటూ బతిమాలుతూ ఇంకా ఓదారుస్తూ ఏడుస్తూ ఉంటుంది జానకి. అప్పుడే ఆద్య ఫోన్ తీసుకొని, పెద్దమ్మ ఇక్కడ రామలక్ష్మి చాలా బాధపడుతుంది పెద్దమ్మ అంటే దగ్గరుండి చూసుకోమ్మా అని అంటూ జానకి మీద వస్తామని చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత డాక్టర్స్తో చెప్పు, ఎంత ఖర్చైనా సరే ట్రీట్మెంట్ మంచిగా చేయమని చెప్పమ్మా అని అంటే సరే పెద్దమ్మ అని చెప్పగానే ఇక అప్పుడు రఘురామ్ తీసుకొని హే హాస్పిటల్లో ఉన్నారమ్మా అని అంటే హాస్పిటల్లో ఉన్నాము అని చెప్తుంది. చెప్పేసరికి ఆదిత్య హాస్పిటల్ అని అంటూ రఘురామ్ అంటే అవును పెద్దనాన్న అని అనేసరికి ఒక్కసారిగా చారు ఆ మాటలు విని ఏంటి ఆదిత్య హాస్పిటల్ అని షాక్ అయిపోతుంది. ఇక అలా అనేసరికి రఘురామ్ ఏంటమ్మా ఎందుకలా అన్నావు అని అంటే చారు అంటుంది, అది ఆ హాస్పిటల్ ఎందుకు, ఇప్పుడు అతనికి చాలా సీరియస్గా ఉంది కదా, వేరే హాస్పిటల్ తీసుకెళ్తే ట్రీట్మెంట్ బాగా చేస్తారు, అందుకే అలా చెప్పాను అంతే, ఆ హాస్పిటల్ అంతా బాగా చూడరు అని చారు అంటే అప్పుడు రఘురామ్ అంటాడు, ప్రాణాలు ముఖ్యం కానీ ఇంకా దగ్గర దూరమా బాగుందా బాలేదని ఎందుకమ్మా అని అంటూ రఘురామ్ అంటాడు. అప్పుడు ఆద్య ఏంటి పెద్దనాన్న అని అంటే ఏం లేదమ్మా జాగ్రత్త అని అంటాడు. అలా అనేసరికి సరే పెద్దనాన్న అని అంటూ ఆద్య ఫోన్ పెట్టేస్తుంది. ఆ తర్వాత రామలక్ష్మి ఏడుస్తూ ఉంటే ఆద్య దగ్గరికి వెళ్ళి ఓదారుస్తూ ఉంటుంది. రామ ఏడవద్దు రామ అని అంటూ ఓదారుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇక్కడేమో చాలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటాడు శ్రీను. వాటర్ తీసుకొచ్చి రామలక్ష్మికి ఇస్తాడు. రామలక్ష్మి తీసుకో వాటర్ తాగు అని అంటే వద్దు నాకేమీ వద్దు అని అంటూ ఏడుస్తూ ఉంటే అప్పుడు ఆద్య అంటుంది, ఏడవద్దని చెప్పాను కదా తీసుకో వాటర్ తీసుకో అని అంటూ ఉండగానే అప్పుడు రామలక్ష్మి తాగకుండా అలా ఏడుస్తూనే ఉంటుంది. ఆద్య కొంచెం కొంచెం వాటర్ తాగిస్తూ ఉంటుంది. ఆ తర్వాత రఘురామ్ ఇంట్లో కూర్చుని చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఇక్కడేమో చారు బయటికి వచ్చేస్తుంది. బయటికి వచ్చి ఇంకా శ్రీను బావ అందరూ అక్కడే ఉన్నారు ఇప్పుడు. కానీ ఇక్కడ ఆది వాళ్ళ నాన్నని ఎవరు చూసినా కానీ చాలా పెద్ద ప్రమాదంలో పడిపోతాం, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే వాళ్ళ నాన్నకి ఫోన్ చేస్తుంది. నాన్న అని చెప్తే ఏంటమ్మా ఏంటి అని అంటే రామలక్ష్మికి ఆ ప్రశాంత్కి పెళ్ళి జరగలేదు నాన్న, ఆగిపోయింది అని అంటూ చారు చెప్తుంది. అలా చెప్పేసరికి అవునా ఎందుకు ఆగిపోయింది అని అంటే ఆ రామలక్ష్మి శౌర్యని ప్రేమించింది కదా, ఇంకా ఈ ప్రశాంత్ మంచివాడు కాదంట, అప్పుడు అంతకుముందు జరిగిన తప్పులన్నీ ఈ ప్రశాంత్ వల్లే జరిగాయంట, అందుకే ఇంకా శౌర్య ఏమో ఇంకా రామలక్ష్మినికి అన్యాయం చేశానని వాడేమో మందులు వేసుకుని చావటానికి రెడీగా ఉన్నాడు, ఇప్పుడేమో ప్రశాంత్తో పెళ్ళి ఆగిపోయింది రామలక్ష్మికి అని అంటే అప్పుడు వాళ్ళ నాన్న అలా వింటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే చారు ఇలా అంటూ ఉంటుంది, వాళ్ళ పెళ్ళి గొడవ నాకెందుకులే కానీ అసలు విషయం చెప్తాను చూడు అని అంటే ఏంటమ్మా అసలు విషయం అని అంటూ నేను కూడా అదే అనుకున్నా, ఎదుటి వాళ్ళ మంచి కోసం ఆలోచించది నా కూతురు ఇప్పుడెందుకు ఆలోచిస్తుందా అనుకున్నా అని అంటూ చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, అవును తను మాత్రం ఇలా కాదు నాన్న, ఇంకా అక్కడ ఆద్య వాళ్ళ నాన్న అక్కడే ఉన్నాడు ఆదిత్య హాస్పిటల్లో, వాళ్ళ కోసం నేను ఆలోచించట్లేదు, ఆద్య వాళ్ళ నాన్న ఉన్నాడని కంగారుగా చేశాను నీకు అని అంటే అవునా అక్కడ వాళ్ళ నాన్నని పెట్టావా అని అంటే అవును అని అంటే మరి నాతో చెప్పలేదు అంటే ఆ రోజు నువ్వు ఎక్కడ చెప్పేస్తావో అని అక్కడ నుంచి మార్చేశాను కదా, ఆదిత్య హాస్పిటల్లో పడేశాను అని అంటే మరి ఉంటే ఉండనివ్వమ్మా, వాడికి ఎలాగో స్పృహలో లేడు కదా, కోమాలో ఉన్నాడు కదా అని అంటాడు. అలా అనేసరికి అదే కదా నా బాధ, ఇప్పుడు శ్రీనుబావ ఆద్య అందరూ అక్కడే ఉన్నారు, ఒకవేళ చూసారంటే మనకి పెద్ద ప్రమాదం కదా, అందుకనే చెప్తున్నా అంటే వాడు కోమాలో ఉన్నాడు కదా, మన గురించి చెప్పడానికి లేదు ఏమీ లేదు అని అంటే అయినా సరే ఆద్య నాన్న అక్కడ ఇప్పుడు ఏమనుకున్నావు, ఎంత డబ్బు ఖర్చు అయినా పర్వాలేదు వాళ్ళ నాన్నని కోమాలో నుంచి బయటికి తెస్తుంది, అప్పుడు మన గురించి బయటపడుతుంది అంటే అవును కదా ఇప్పుడు ఏం చేద్దామమ్మా అంటే నాకు అదే అర్థం కావట్లేదు, అందుకే ఇప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తున్నా అని అంటే ఇంకా అప్పుడు వాళ్ళ నాన్న అంటాడు, నేను ఒక విషయం నీతో చెప్తాను చేద్దామా అంటే సరే చెప్పు నాన్న అంటే అసలు నేను నిన్ను అటు తిరిగి ఇటు తిరిగి ఈ డిస్టర్బెన్స్ వాడిని అక్కడ మార్చి ఇక్కడ మార్చి ఇంకా ఇబ్బంది పడటం టెన్షన్ పడటం కంటే ఒకేసారి వాడిని చంపేస్తానమ్మా అని అంటాడు. అలా అనేసరికి చంపేస్తావా నాన్న ఎలా ఇప్పుడు అని అంటే అవును వాడిని చంపేస్తే ఒక పీడ పోతుంది కదా అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి ఇంకా అప్పుడే ఒక్కసారిగా ఆలోచిస్తూ మరి చంపితే మన మీదకి ఏమీ రాదంటావా అంటే వాడు కోమాలో ఉన్నాడు, ఎవరు చంపారో ఎవరికి ఎలా తెలుస్తుందమ్మా, చంపి ఆ కోనేట్లో పడేసామంటే ఇంకా అది అటు మనం ఇటు ఇంకా ప్రశాంతంగా ఉంటుంది, మనకి ఎందుకు ఈ గొడవ అని అంటూ చారు వాళ్ళ నాన్న అంటే సరే అలాగే చెయ్యి నాన్న అని చారు చెప్తుంది. ఆ తర్వాత ఇంకా రఘురామ్ సీరియస్గా కూర్చొని రామలక్ష్మి గురించి బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. రామలక్ష్మిని ఎన్ని రకాలుగా బాధ పెట్టాడు కదా, అదంతా గుర్తు తెచ్చుకొని బాధపడుతూ కూర్చొని ఉండగానే ఇక అప్పుడే జానకి అక్కడికి వచ్చేసి గ్లాస్ ముందు పెట్టి అలా వెనక్కి తిరిగి వెళ్ళిపోతూ ఉంటుంది. ఏం జానకి ఇలా ఎందుకు చేస్తున్నావు, నా మీద కోపమా అని అంటాడు. అప్పుడే జానకి ఎందుకండి మీ మీద ఎందుకు కోపం ఉంటుంది, మీరు ఈ ఊరికి పెద్ద మనిషి కదా, నాకు మాత్రం తల్లిగా కూడా అడిగే హక్కు అధికారం ఏమీ లేవు కదా, నేను మీ మీద ఎందుకు కోప్పడతాను అని జానకి బాధగా అంటూ ఉంటుంది. అప్పుడే రఘురామ్ అలా చూస్తూ బాధపడుతూ ఏంటి జానకి ఇంకా నా గురించి చాలా బాధగా కోపంగానూ ఉందా నా విషయంలో అని అంటే అప్పుడు జానకి ఏడుస్తూ ఇలా అంటూ ఉంటుంది, మీరు ఏం చేశారండి రామలక్ష్మి విషయంలో, మీరు ఏం చేశారు, అది ఎంత మొత్తుకుంది, ఎన్నిసార్లు చెప్పింది నాన్న ప్రశాంత్ వాడు మంచివాడు కాదు నాన్న, అసలు వాడు చెడ్డవాడు అని ఎన్నిసార్లు చెప్పింది, మీరు విన్నారా, వాడే మంచివాడు వాడు బుద్ధిమంతుడు అని చెప్పారు. అసలు మన రామ చేసిన తప్పేంటండి, ఆ అబ్బాయిని ప్రేమించటమా, ప్రేమిస్తేనే తప్ప, అయినా సరే వానే చేసుకుంటాను వాడే కావాలని మీతో ఎప్పుడూ అనలేదు కదండి, మీరు చూసిన సంబంధమే చేసుకుంటాను అని చెప్పింది. అయినా మీరు మాత్రం వినలేదు, తనని ఇష్టం వచ్చినట్టుగా తిట్టారు, అంతా అవమానించారు, అయినా సరే అది అవమానాలు భరిస్తూ మీకోసమే అని భరించింది అని అంటూ చెప్తూ ఉంటుంది. ఎప్పుడైనా మీ మాట కాదన్నదా, ఎందుకు అంత బాధ పెట్టారు, చివరికి కన్యాదానం కూడా చేయటానికి వెనక ముందు అయ్యారు మీరు, అసలు నేను చెయ్యను అని చెప్పేశారు. కన్యాదానం మీరు ఒక్కరు చేస్తే సరిపోతుందా, తల్లిగా నేను కూడా ఉండాలి కదా, నేను కూడా ఉన్నాను అంటే నన్ను అడగాలి కదా, ఇది చేద్దామా అని చెప్పి నా గురించి ఒక్కసారైనా ఆలోచించారా, నన్ను లెక్కలోకి కూడా తీసుకోలేదు కదా మీరు అని అంటూ జానకి బాధగా కోపంగా ఏడుస్తూ అరుస్తూ ఉంటుంది. ఇక ఇప్పుడు ఇలా అంటూ ఉంటుంది, అవునండి నాకు బాధగా అనిపిస్తుంది, నేను చెప్తున్నాను, మీరు ఒక్కసారైనా ఆలోచించారా అండి మీరు అని అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రఘురామ్ అలా చూస్తూ ఉంటాడు.
నా కూతురు ఏం తప్పు చేసిందండి? అబ్బాయిని ప్రేమించింది అంతేకాని వాడిని చేసుకుని వాడి వెంటే పోతానందా, వాడిని చేసుకుంటానందా ఏమీ అనలేదే. ఏ అమ్మాయి అయినా ప్రేమించిన విషయం నాతో చెప్పలేదు అన్నారు. ఎలా చెప్తుందండి? నాన్న నేను ఒక అబ్బాయిని ప్రేమించాను, వాడిని నాకు ఇచ్చి పెళ్లి చేయని ఎవరైనా అడుగుతారా అలా? తను ప్రేమించింది మనసులోనే పెట్టుకుంది, వాడితో చెప్పలేదు, నీతో చెప్పలేదు. వాడిని ప్రేమించిన పాపానికి ఇప్పుడు ఇన్ని కష్టాలు పడింది. ఇంకా వాడు కూడా చావు బతుకుల్లో ఉన్నాడు. అయినా ఏంటి ప్రయోజనం అని అంటూ సీరియస్గా ఏడుస్తూ తిడుతూనే ఉంటుంది. దుర్మార్గుడైన ఆ ప్రశాంత్ని నమ్మారు మీరు. అయినా ఎంతో చెప్పి చూశాను, నా మాట మీరు విన్నారా? వినలేదు కదా. నేను చెప్పినా వినలేదు, రామ చెప్పినా వినలే, చివరికి ఆద్య కూడా చెప్పినా మీరు ఎవ్వరి మాట నమ్మలేదు. ఆ ప్రశాంత్ దుర్మార్గుడి మాటే నమ్మారు మీరు అని అంటూ చెప్తూ ఉంటుంది. ఇక ఇంట్లో అందరూ కూడా రామని బాధ పెట్టారు. అయినా సరే చచ్చిపోతున్నాను బాధ, తనకి అంత దుర్మార్గుడినిచ్చి పెళ్లి చేస్తున్నారన్న బాధ కంటే కూడా మా నాన్నకి తర్వాత నిజం తెలిస్తే మా నాన్న ఇలాంటి దుర్మార్గుడికి ఇచ్చి నా కూతురి గొంతు కోసానని ప్రతి క్షణం బాధపడతారని ఆ రకంగా కూడా మీ గురించే ఆలోచించింది. కానీ తన గురించి తాను ఎప్పుడూ ఆలోచించుకోలేదండి అని అంటూ జానకి ఇంకా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక మీరు ఒక్కరే కాదు తండ్రి, నేను కూడా తల్లినే. రామలక్ష్మి విషయంలో మీరు ఊరందరికీ పెద్ద మనిషి కావచ్చు, ఊరందరికీ మీరు సమాధానం చెప్తుండొచ్చు, కానీ నా కూతురు విషయంలో నన్ను కూడా అడగాల్సి ఉంటుంది. నేను నా కూతురికి తల్లిని, కడుపు కోత నాకు ఉంటుంది. ఇప్పుడు మీరు ఇంత బాధ పెట్టారు, నా కూతురు ఏమైనా చేసుకొని దానికి జరగని రాంది ఏదైనా జరుగుంటే ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? కూతుర్ని పోగొట్టుకొని ఏడ్చుకుంటూ కూర్చునేదాన్ని కదా అని అంటూ రామ గురించి ఏడుస్తూ ఉంటుంది జానకి. అప్పుడే రఘురామ్ ఇలా అంటాడు, జానకి నీకు ఉండే కోపం సహజమే, కానీ నేను కూడా అలాగే అనుకున్నాను కదా, వాణ్ణి నమ్మాను, వీడు మంచివాడు కాదు అన్నాను. అయినా నేననుకున్నదే ఒకవేళ నిజమై ఉంటే ఇప్పుడు రామ ఇలా చేసుండకపోయింటే అంటే అది చెప్పింది కదండి, ఆధారాలు తీసుకొస్తాను ఆధారాలు తీసుకొస్తాను దొరకలేదు అని ఎంత చెప్పినా మీరు నమ్మారా? నమ్మలేదు కదా, ఆధారాలు ఉన్నాయని చెప్పినా కానీ ఎగతాళి చేశారు అని జానకి అంటూ ఉంటే, చూడు జానకి, ఒకవేళ అదే నిజమై ఉండుంటే ఈరోజు నా ప్రాణాలు కూడా పోయేవి కదా. నేను కూడా నా పూర్వీకుల నుంచి వస్తుంది ఈ ఇంటి కట్టుబాట్లు ఆచారాలు అన్నీ, అవి వదులుకుంటే నా ప్రాణం కూడా పోతుంది కదా జానకి, నా గురించి నువ్వు ఎందుకు ఆలోచించట్లేదు అని అంటూ రఘురామ్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే అలా బాధపడుతూ జానకి చూస్తూ ఉంటుంది. నా మీద కోపమా జానకి, నేను కూడా నా కూతురు విషయంలో చాలా తప్పు చేశాను జానకి, క్షమించరాని తప్పు చేశానని నేను కూడా బాధపడుతున్నాను అని అంటూ ఇంకా చెప్తూ ఉంటే జానకి రఘురామ్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఆ తర్వాత రామలక్ష్మి హాస్పిటల్లో అందరూ ఉంటారు కదా, రామ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే డాక్టర్ బయటికి వచ్చి నర్స్ని బెదిరిస్తూ ఉంటాడు, ఇంజెక్షన్ రెడీ చేయి అది ఇది అని చెప్పేసి. అప్పుడే రామలక్ష్మి మా కోచ్ సార్కి ఎలా ఉంది ఎలా ఉంది డాక్టర్ అని అడుగుతూ ఉంటే తనకి చాలా సీరియస్గా ఉందమ్మా, క్రిటికల్ పొజిషన్లో ఉన్నాడు అని చెప్పగానే రామ ఏడుస్తూ.